హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటంటే దర్శుబాబు birthday. దర్శుబాబు birthday రోజు ఇలా మంగళ స్నానం లాగా అరేంజ్ చేసాం చిన్నది. అసలు యాక్చువల్గా ఇది మా ట్రెడిషన్ కాదు. నేనైతే నాకు ఇది నచ్చింది. మార్నింగ్ లేసిన తర్వాత ఇలా అందరూ అక్షింతలేసి, సో అంటే స్నానానికి ముందు కొంచెం హారతి ఇచ్చి మంగళ స్నానం లాగా ఈ అరేంజ్మెంట్ నాకు నచ్చింది సింపుల్గా. సో అందుకని నేనైతే ఫాలో అవుతున్నాను. నేను వాడి థర్డ్ birthday నుంచి ఇది నేను ఫాలో అవుతున్నాను అనమాట. సో ఇప్పుడు వాడికి 7th birthday, అంటే 4 years నుంచి నేనైతే ఫాలో అవుతున్నాను. ఎప్పుడు మా ఇంట్లో birthday రోజు ఫస్ట్ వాళ్ళు లెగిసి బాత్ చేసేసరికి నేను మా హస్బెండే ఉంటాము. సో ఈరోజు లేట్ అయిపోయింది, అందువల్ల అత్తయ్య వీళ్ళందరూ కూడా అంటే వాడి బాత్ లేట్ అయిపోయింది అనమాట. సో అందుకని వాడు బాత్ చేసేసరికి అత్తయ్య మామ కూడా వచ్చారు. సో వీళ్ళు ఇద్దరు కూడా జాయిన్ అయ్యారన్నమాట ఈ వీడికి హారతి ఇచ్చిన దాంట్లో. సో నార్మల్గా అయితే 4 years నుంచి చేస్తున్నాం, కానీ ఎప్పుడు లేరు. నార్మల్ డేస్లో మనము పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు ఏం తీసుకోము. సో ఇలాంటి birthday రోజులు లేదంటే ఇంకా స్పెషల్ డేస్, పెళ్లి రోజులు అలాంటివి వస్తాయి కదా, అలాంటప్పుడు మాత్రం కంపల్సరీగా పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి. సో నేనైతే ఎప్పటి నుంచో అది ఫాలో అవుతున్నాను. సో కాళ్ళకి నమస్కారం పెట్టడం ఇవన్నీ కూడా మనమే నేర్పించాలి. నార్మల్గా మా అబ్బాయి ఏంటంటే సిగ్గుపడిపోతూ ఉంటాడు ఏం చెప్పినా సరే. సో అందుకని వాడు కొంచెం ఇప్పుడిప్పుడు కొంచెం చేస్తున్నాడు. ఇన్నాళ్ళైతే చేసేవాడు కాదు, ఎక్కువ ఎవరితో కూడా ఇన్నాళ్ళు మాట్లాడేవాడు కాదు, ఇప్పుడు కొంచెం మాట్లాడుతున్నాడు అనమాట. సో నెక్స్ట్ అయితే ఇదిగోండి అయిపోయింది. అందరం ఆశీర్వదించాము. వీడు చూడండి ఎలా చేస్తున్నాడు, ఎందుకంటే ఇది రింగ్ లైట్ కనెక్ట్ చేసాం, ఫోన్ రింగ్ లైట్కి కనెక్ట్ చేసాం అన్నమాట. స్టాండ్ ఉంటుంది కదా దానికి. సో అందుకని అలా చేస్తున్నాడు. నెక్స్ట్ అయితే ఇక్కడ నలుగు పిండి కలిపాను. birthday రోజు నలుగు కంపల్సరీగా నేను పెడతాను. మా పిల్ల దశ అయితే వద్దు వద్దు అన్నాడు. బట్ birthday అంటే ఓన్లీ కేక్ కటింగ్ ఇదే కాదు, సో నలుగు పిండితో కూడా స్నానం చేయాలి అని చెప్పాను. కానీ ఏదైనా కొంచెం తనకు అర్థమయ్యేలా చెప్తే వింటాడనమాట. సో నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత వాడు స్నానం బాత్ చేసేసి వచ్చేసి నెక్స్ట్ ఇలా దేవుడి పూజ నేను అన్నీ అరేంజ్ చేస్తాను. ఫ్లవర్స్ అవి ఆయిల్ అన్నీ వేసేసాను. సో నెక్స్ట్ వాడే పూజ అది చేసేసుకున్నాడు, దీపం పెట్టుకున్నాడు, అన్నీ దేవుడికి దండం పెట్టుకున్నాడు. సో ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా మీరు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూడండి మా వాడి పూజ. హాలిడేస్ కదా, సో ఈ మధ్య తనే ఫ్రీక్వెంట్గా పెడుతున్నాడు దేవుడికి దీపము. సో ఏదైనా సరే అది మంచిదే కదా అనిపించింది. నెక్స్ట్ అయితే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మేము గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. వీళ్ళకి ఇద్దరు ఏంటంటే కెమెరా ఆన్ చేసి సెల్ఫీ మోడ్లో పెడితే హాయ్ చెప్పేస్తున్నారు. లేహ కూడా ఎప్పుడు అంతే, కెమెరా ఆన్ చేస్తే చాలు వెంటనే హాయ్ చెప్పేస్తుంది. అలా అలవాటు అయిపోతుంది.
లేహకు కూడా. సో మేమైతే ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. మేము ఎప్పుడు అంటే మా ఇంటి దగ్గరలోనే అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో మోస్ట్లీ మేము ఆ టెంపుల్కే వెళ్తాము. ఓపెన్ అంటే మేము వెళ్ళే టైంకి ఓపెన్ చేసి ఉన్న టెంపుల్ అదే. సో కొన్ని టెంపుల్స్కి వెళ్తే నాన్ వెజ్ తినకూడదు కదా, సో అందుకని మోస్ట్లీ అమ్మవారి టెంపుల్స్కే వస్తాము నాన్ వెజ్ తినే రోజు మాత్రం. సో ఇలా అయితే టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్కి వచ్చి దేవుడికి అయితే దేవుడికి నమస్కారం అదన్నీ పెట్టేసుకొని సో కాసేపు టెంపుల్లో కూర్చొని వెంటనే మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయాము ఫాస్ట్గానే. చాలా దగ్గర మా ఇంటి దగ్గర, అసలు అక్కడ చెప్పాలంటే ఇది వాకబుల్ డిస్టెన్సే. కాకపోతే టైము మళ్ళీ టెంపుల్ క్లోజ్ చేసేస్తారేమో అనేసి కార్లో అయితే వచ్చాము. అలాగని బాగా ఎండగా కూడా ఉందిలేండి, సో అందుకనేసి. సో ఇలా టెంపుల్లో అయితే ఉన్న దేవుళ్ళందరికీ మొక్కేశాడు దశబాబు. బాగా చదువు రావాలని దండం మాత్రం పెట్టేసుకుంటాడు. సో బట్ చదివేటప్పుడు మాత్రం అలా చదవడు.
అమ్మవార్ల దర్శనం అంతా చేసేసుకున్నాము. చేసేసుకున్న తర్వాత కాసేపు టెంపుల్లో కూర్చొని సెల్ఫీ వీడియోస్ అవి తీసుకున్నాము. సెల్ఫీ వీడియోస్ అవి తీసుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. నేనైతే ఈరోజు birthday కదా దర్శుబాబుది అని చెప్పి సేమియా పాయసం చేశాను. ఎక్కువ నేను సేమియా పాయసమే చేస్తాను, ఎందుకంటే చాలా క్విక్గా అదే అయిపోద్ది కాబట్టి. సో క్విక్గా అయిపోతే దేవుడికి ప్రసాదం అది పెట్టేసి నెక్స్ట్ అయితే పిల్లలందరికీ పెట్టాను. చూడండి వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తింటున్నారు లైన్లో కూర్చోబెడితే. సో ఎందుకంటే ట్రైపాడ్కి కనెక్ట్ చేసామన్నమాట ఫోన్, మీకు వీడియో తీస్తున్నాను నీట్గా తినండి అంటే అందరూ ఫోన్ చూసుకుంటూ వీడియో చూసుకుంటూ తినేస్తున్నారు. లేహ అంత చిన్నదే అయినా సరే తనకి ఏదైనా నచ్చింది అనుకోండి ఖచ్చితంగా కాంప్లిమెంట్ ఇస్తుంది. అంటే ఇప్పుడు వాళ్ళన్నీ ఇచ్చేయడని కాదు, నార్మల్గా తను ఎప్పుడైనా ఏదైనా టేస్ట్ చేసిందంటే బాగుంది అనేసి వెంటనే చెప్తుంది తనకు మాత్రం నచ్చితే. సో అలాగా ఖచ్చితంగా కాంప్లిమెంట్స్ అయితే మాత్రం ఇస్తుంది. సో నెక్స్ట్ అందరూ సేమియా పాయసం తినేసాక ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేస్తున్నాము లంచ్కి. సో ఇక్కడైతే ఫిష్ పులుసు, ఫిష్ ఫ్రై అండ్ ఇక్కడ ఇండక్షన్ స్టవ్ మీద మటన్ కర్రీ పెట్టాము. సో ఇవన్నీ కుక్ చేస్తున్నమాట. అంటే మేము మా అత్తయ్యలు మా పెద్ద అత్తయ్యలు మేము అంతే అందరం కలిసి తిందామనేసి. సో వాళ్ళు ఇప్పుడు వస్తారు. సో అంతే అత్తయ్య మామ అయితే ముందు వచ్చేసారన్నమాట. సో అంటే హెల్ప్ చేయాలి కదా, నేనైతే బిర్యానీ అది ఎక్కువ చేయలేదు, అంటే కుక్కర్లో చేస్తాను కానీ దమ్ బిర్యానీ అది నేను చేయలేదు అన్నమాట. సో ఇక్కడ మామయ్య ముంచి తొక్కపప్పు కడుగుతుంది గారెలకి. సో ఇవన్నీ అలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని అయితే షేర్ చేసుకున్నాము. సో మనము అంటే ఇప్పుడు ఎలా అంటే లంచ్కి ఎవరినైనా ఇన్వైట్ చేసినా సరే ఖచ్చితంగా ఒక ఇద్దరు ముగ్గురు వండితే కానీ అవ్వట్లేదు. నేను అసలు యాక్చువల్గా వండేయగలనేమో అనుకున్నాను కానీ అసలు నా వల్ల కాలేదన్నమాట. సో ఇక్కడ అత్తయ్య అయితే బిర్యానీ పెడుతున్నారు, బిర్యానీ చేస్తున్నారు. అక్కడ ఇండక్షన్ స్టవ్ మీద రైస్ పెట్టాము. ఇక్కడ ఫిషెస్ ఇంకా ఫ్రై అవుతున్నాయి. సో బిర్యానీకి ఎసరు మరబెడుతున్నారు అనమాట దమ్ బిర్యానీకి. సో అలా ఒక్కొక్క ఐటమ్ అవుతూ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఇదిగోండి దమ్ బిర్యానీ చేస్తున్నారు. ఎప్పుడైనా అంటే కంప్లీట్ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే అప్పుడప్పుడు వీడియో తీయాలని సంగతి మర్చిపోయామన్నమాట. సో అందుకనేసి ఇలా హాఫ్ హాఫ్ గుర్తొచ్చినప్పుడల్లా వీడియో తీసాము.
ఎప్పుడైనా కంప్లీట్ వీడియో అయితే తీస్తాను, ఎందుకంటే మా అత్తయ్య దమ్ బిర్యానీ బాగా చేస్తారు. సో అప్పుడు ఆ మధ్య ఎక్కువ చేసేవారు ఫ్రీక్వెంట్గా, బట్ ఇప్పుడు చేయట్లేదు అన్నమాట. సో అలాగా బిర్యానీ కోసమని ఇంకోండి తపాలు కూడా కొన్నారు కొత్తది. ఫస్ట్ ఇదే ఈరోజు ఓపెనింగ్. నెక్స్ట్ అయితే ఆ బిర్యానీ అయిపోయాక దానికి ఇలా ఎయిర్ వెళ్ళకుండా ఇలా గోధుమ పిండితో ఇలా పెడతారు కదా, అవన్నీ ఓపెన్ చేస్తున్నాము. ఓపెన్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ కొంచెం అంటే చికెన్ అదంతా కింద ఉండిపోద్ది కదా, నెయ్యి వేసి మళ్ళీ కొంచెము పైకి కిందకి అది కలుపుతూ మిక్స్ చేస్తూ ఉండాలన్నమాట. సో అలా మామ చేస్తుంది, నేను నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. మొత్తానికి ఆ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ బిర్యానీ. ఎప్పుడైనా ఒకసారి ఫుల్ వ్లాగ్ అనేది పెడతాను బిర్యానీ కుకింగ్ది. నెక్స్ట్ అయితే గారెలు చేశారు. సో గారెలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా లాస్ట్ గారెలే ఉన్నాయి, గారెలు కూడా అయిపోతున్నాయి. సో అత్తయ్య గారెలు కూడా చేశారు. నేనైతే ఓన్లీ మటన్ కర్రీ మాత్రమే కుక్ చేశాను, మిగిలినవన్నీ మా అత్తయ్య చేశారు. So mutton curry white rice మాత్రమే నేను కుక్ చేశాను. ఫుడ్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు అందరం కూర్చొని ఒకేసారి తినేద్దామని చెప్పేసి ట్రైపాడ్ కనెక్ట్ చేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాము. దర్శు అయితే ఫుల్ ఆపరేట్ చేస్తున్నాడు. ఫస్ట్ వాడు ఇప్పుడే అంటే ఇది సెకండ్ టైం యూస్ చేస్తున్నమాట ఈ ట్రైపాడ్. మా అన్నయ్య యూఎస్ నుంచి తీసుకొచ్చారన్నమాట అప్పుడు. సో అయితే ఇది second time, first time use చేసినప్పుడు దర్శు చూడలేదు. సో ఫస్ట్ టైమే ఇది చూడడం చాలా ఎక్సైట్ అయిపోతుంది అనమాట. తెగ ఫొటోస్ తీసేసుకున్నాడు. అందులోని రిమోట్ కంట్రోల్ ఉంటుంది కదా, సో చాలా ఎక్సైట్ అయిపోయి చాలా కంట్రోల్ చేస్తాడు దాన్ని. నెక్స్ట్ అయితే అందరం కూర్చొని ఫుల్గా అయితే తినేసాము. అందరం కబుర్లు ఆడుకుంటూ చక్కగాన లంచ్ అయితే తిన్నాము మా దర్శు birthday రోజు. బట్ దర్శుకి నాన్ వెజ్ అస్సలు తినడు, ఓన్లీ వెజ్జే తింటాడు. అంటే నేను ఇవన్నీ కుక్ చేసేసరికి టైం అయిపోయింది. అంటే బిర్యానీ ఓన్లీ చికెన్ కాకుండా ఓన్లీ బిర్యానీ తింటాడని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ అవి తినలేదన్నమాట. సో వాడేమో ఓన్లీ కర్డ్ రైస్ తిన్నాడు. లేదంటే పప్పన్నం వండాల్సింది. ఎప్పుడు వాడికి కంపల్సరీ పప్పన్నం వండుతాము, బట్ ఈసారి ఏంటంటే లేట్ అయిపోయింది, అందువల్ల వండలేదు. మీకు సాటర్డే వ్లాగ్లో చెప్పాను కదా, సో మా అబ్బాయి తన కిడ్డీ బ్యాంక్ మనీతో సైకిల్ కొనుక్కుంటున్నాడు అనేసి. సో ఇప్పుడు మొత్తం కౌంట్ చేసుకున్నాడు ఆ రోజు వీడియో. సో ఎంత ఉంది, ఎంత పెట్టి సైకిల్ కొన్నాము అనేసి టోటల్ అందులో 5600 రూపీస్ అయితే ఉన్నాయి. సో బట్ ఆ మనీతోని సైకిల్ అయితే కొందామని వెళ్ళాము. సో సైకిల్ అయితే వచ్చింది, ఇంకా మనీ కూడా మిగిలింది. సో సైకిల్ ఎంత అవన్నీ ఏం చెప్పట్లేదు, కానీ మనీ అయితే 5600. సో ఆ మనీ మీకు ఇక్కడ ఒక మంచి సేవింగ్ టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను.
సో మనకి అన్ఎక్స్పెక్టెడ్గా మనీ వచ్చినప్పుడు ఆ మనీని ఎక్కడైనా ఇలాంటి కిడ్డీ బ్యాంక్లో వేసుకోవడం మంచిది. సో దానివల్ల పిల్లలకి కూడా అలవాటు అవుతుంది సేవింగ్ చేయడం అనేది. మా బాబుకైతే ఇంకా ఫుల్ సేవింగ్స్ మీద కొంచెం నాలెడ్జ్ అయితే వచ్చిందన్నమాట. సో వాడు మనీని ఇంకా మనీ ఇస్తే కొనుక్కోవడం అదేం ఉండదు, ఏం కొనుక్కుంటాను అదేం అడగడమాట. అది తీసుకెళ్ళి కిడ్డీ బ్యాంక్లో వేసుకుంటాడు. సో నెక్స్ట్ ఆ డబ్బులు కొన్ని రోజులు అయిపోయిన తర్వాత అప్పుడు ఏమైనా కావాలి అంటే మనీ ఇప్పుడు లేదమ్మా అని చెప్పామనుకోండి, అయితే కిడ్డీ బ్యాంక్లో ఉన్నాయి కదా తీసుకొని కొనుక్కుందామా అంటాడు, కానీ కొనుక్కోడు. సో ఏదైనా నీ birthday కానీ చెల్లి birthday కానీ అని చెప్పామాట. అలా అయితే వింటారు కదా, వాళ్ళకి కూడా కొంచెం సేవింగ్స్ అనేది ఇప్పటి నుంచే వాళ్ళకి అలవాటు చేస్తే ఫ్యూచర్లో బాగుంటుంది అనేసి. సో నెక్స్ట్ అయితే ఆ మనీతో సైకిల్ అయితే తీసుకున్నాడు.
సో మీరు అబ్జర్వ్ చేస్తుంటే ఫ్లవర్స్లో సిజర్ పెట్టి సిజర్కి రిబ్బన్ కట్టేసి ఉంది. సో వాడే ఇక్కడ రిబ్బన్, బ్లూ రిబ్బన్ కట్టేసుకున్నాడు. ఆ సిజర్కి రిబ్బన్ కట్టేసుకున్నాడు. దాన్ని ఫ్లవర్స్ వేసుకొని ఒక ప్లేట్లో అరేంజ్ చేసేసుకున్నాడు. సైకిల్కి బెలూన్స్ కట్టేసుకున్నాడు. ఇదంతా చేసేసుకున్నాడు అనమాట. సో అంటే వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ఈ సైకిల్ కొన్నందుకు. సో ఇలా అయితే సైకిల్ ఇనాగ్రేషన్ అయితే కంప్లీట్ చేసాడు సక్సెస్ఫుల్గా. కాకపోతే సైకిల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తొక్కడానికి ఇంకొంచెం టైం పడుతుంది, కాళ్ళు ఇంకా అందటం లేదన్నమాట. సో అది నెక్స్ట్ అయితే అందరం లంచ్ చేస్తాము. ఫుల్గా రెస్ట్ తీసుకునే మూడ్లో వాడు ఇంకా వాడి birthday కదా, సో బెలూన్స్ డెకరేషన్ కూడా చేసేసుకున్నాడు. నేనైతే ఏం చేయలేదు, ఒక 3-4 అనేది బ్లో చేశానేమో బెలూన్స్ అంతే. ఇంకా కొంచెం మోనిక కొంచెం హెల్ప్ చేస్తుంది బ్లో చేయడంలో. అంటే హ్యాండ్ పంప్, ఆ బ్లోయింగ్ పంప్ ఇరిగిపోయింది. సో అందుకని వేరే పంప్ ఉందిలే దాంతో చేసుకున్నాడు. ఆ డెకరేషన్ కూడా వాడే చేసేసుకున్నాడు. సో అంటే ఎందుకంటే నేను వదిలేసాను, వాడికంటూ క్రియేటివ్నెస్ ఉన్నప్పుడు వాడిలో ఉన్న క్రియేటివిటీని కూడా మనం బయటికి తీసుకురావాలి కదా, దాన్ని మనం ఎంకరేజ్ చేయాలి పేరెంట్స్గా. సో let him do అని చెప్పేసి ఇంకా నేనైతే వదిలేసాను. కొంచెం బాగానే చేశాడు. నెక్స్ట్ అయితే ఇదిగోండి చూడండి, వాడు complete decoration just Mickey and JJ theme అంట. వాడు ఆ కలర్స్ ఉంటాయి గ్రీన్ అండ్ రెడ్ ఎక్కువ. సో మోస్ట్లీ ఆ బెలూన్స్ అవి కూడా ఏం కొనలేదు, ఇంట్లో ఉన్న బెలూన్స్తోని చేసుకో అంటే చేసుకున్నాడు అనమాట. సో ఇలా అయితే అరేంజ్ చేసాము. నెక్స్ట్ థీమ్ కదా, ఆ కేక్ అడిగాడనమాట. సో అంటే అలాంటి థీమ్ కేక్స్ చేపిస్తుంటే చాలా కలర్స్ యాడ్ చేయాల్సి వస్తుంది. సో దానివల్ల ఏంటంటే అది అంత హెల్త్కి అంత మంచిది కాదు, ఇంకొద్దు అని చెప్పేసాము. సో వాడు ఏమన్నాడంటే, అయితే నాకు ప్రింట్అవుట్ తీయమ్మా, ప్రింట్అవుట్ అయినా ఇస్తే నేను ఆ ప్రింట్అవుట్ పెట్టుకుంటాను అన్నాడు. సో అది చాలా భలే ఫన్నీగా అనిపించింది. సరే చాలా చిన్న కోరిక కోరాడు అనిపించి సో ప్రింట్అవుట్ తీసాం మిక్కీ అండ్ జేజే, అది అలా పెట్టేసుకున్నాడు అనమాట. అంటే ఏదో విధంగా అడ్జస్ట్ అయిపోయాడు, నాకు భలే హ్యాపీగా అనిపించింది. నెక్స్ట్ ఇలా అయితే ఇలా సింపుల్గా కేక్ కటింగ్ అయితే చేసేసాము. వాడి ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాడు.
సో పేరెంట్స్, మదర్, ఫాదర్ చేయి పట్టుకొని కట్ చేయించడం ఇంకా అదంతా అయిపోయింది. ఎందుకంటే వాడంతట వాడే చక్కగా కట్ చేసేస్తున్నాడు అనమాట. సో వాడు చక్కగా birthday కేక్ కట్ చేసేసాడు. అంటే డెకరేషన్ వాడే చేసుకున్నాడు, అన్నీ వాడే చేసేసుకుంటున్నాడు అనమాట. లైటింగ్ మాత్రమే మా హస్బెండ్ పెట్టారు ఆ డెకరేషన్కి, రిమైనింగ్ అంతా తనే పెట్టుకున్నాడు. సో అంటే ఎందుకంటే లైటింగ్ అనేది కొంచెం పవర్కి సంబంధించింది కదా, పిల్లలకి అంత త్వరగా సెట్టింగ్స్ అవి మనం ఇవ్వకూడదు, ఎందుకంటే కొంచెం షాక్ కొట్టడం అలాంటివి ఏమైనా ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అందుకని ఎందుకు వాడికి ఎలక్ట్రికల్వి అంత ఇవ్వకూడదని చెప్పేసి ఓన్లీ లైటింగ్ తను పెట్టారు, మిగిలినవన్నీ తను సెట్ చేసుకున్నాడు అనమాట. సో మొత్తానికి అంటే చెప్పాం కదా, పిల్లలు ఇంకా మనం చేసేవన్నీ వాళ్ళు చూస్తూ చూస్తూ నేర్చేసుకుంటారు. సో మొత్తానికి ఇలా అయితే అయిపోయింది birthday కేక్ కటింగ్ అయిపోయింది. ఇంకా అందరూ ఒక్కొక్కరుగా వచ్చి దశబాబుకి కేక్ పెట్టి ఆశీర్వదించారు. సో మళ్ళీ అక్షింతలు వేసి, సో ఈసారి ఏమీ ఎక్కువ మందిని పిలవలేదన్నమాట. ఓన్లీ మా అత్తయ్య తరపు, మా పెద్ద అత్తయ్యలు, మేమే. నెక్స్ట్ అయితే వాడి ఫ్రెండ్స్, వాడికి ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్ గ్యాంగ్ ఎక్కువైపోయారు. సో వాడి గ్యాంగ్ ఎక్కువ ఉన్నారు చెప్పాలంటే. బయటికి మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేసరికి పిల్లలందరూ కూడా వచ్చేసి happy birthday Dashu, happy birthday Dashu అనేసి చాలా, అంటే వీడి birthday కాకుండా వాళ్ళు చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అయిపోయారు వీడి birthday రోజు. సో అలా అయితే ఈవినింగ్ ఎప్పుడవుతుందా అని ఎదురు చూసినట్టున్నారు. మొత్తానికైతే ఇలా birthday అయితే వాడు బాగా సెలబ్రేట్ చేసుకున్నాడు. బట్ నాకైతే ఏమనిపించిందంటే మా అబ్బాయికి నెక్స్ట్ ఇయర్ నుంచి బర్త్డేస్ చేయకపోతేనే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుంటున్నాడు అనమాట. birthday అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్. సో అవి కానీ ఎవరైనా రీచ్ అవ్వకపోతే డిసప్పాయింట్ అయిపోతున్నట్టు కూడా అనిపిస్తుంది. కానీ ఈ ఏజ్ ఇటువంటిదే, ఇలాగే ఉంటారు కదా అనేసి దాన్ని వదిలేయాలా లేదో కూడా నాకు తెలియట్లేదు. బట్ ఒక్కసారి birthday చేయకపోతే ఎలా ఉంటుందో చూడాలనిపిస్తుంది. అసలు యాక్చువల్గా ఇప్పుడు చాలా సింపుల్గా చేసాము. స్టార్టింగ్లో అంటే బాగా ఒక థీమ్ అనుకుని ఆ థీమ్కి తగ్గ డెకరేషన్ అవన్నీ ఉండేవి. అందుకని ఎవ్రీ ఇయర్ థీమ్ అనేది చెప్పేస్తూ ఉంటాడు. సో ఇంక అలా ఏం ఉండదు, థీమ్ లేదు ఏం లేదని చెప్పాను. అండ్ డ్రెస్సెస్ కూడా అలాగే కొనమనడము, అంటే స్టార్టింగ్ నా సరదాకి నేను చేశాను. బట్ నెక్స్ట్ టైం నుంచి వాడు దాన్ని రెగ్యులర్గా థీమ్స్ సెలెక్ట్ చేయడము, నెక్స్ట్ ఇయర్ birthdayకి ఏ గిఫ్ట్ కావాలో ఈ birthdayకే చెప్పేయడం, అంటే నెక్స్ట్ ఇయర్ ఏం కావాలో కూడా ఇప్పుడే చెప్పేస్తున్నాడు. 14 ఇయర్స్ birthdayకి ఏం కావాలో కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయాడు అనమాట. సో అలా ఇంతగా ఆలోచించేస్తున్నాడు, ఇంతగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుంటున్నాడు. సో అందుకని చెప్పేసి నాకు ఒకసారి చేయకపోతే ఎలా ఉంటుందని చూడాలనిపిస్తుంది. సో వీలైతే నెక్స్ట్ ఇయర్ చేయనేమో అనిపిస్తుంది, చూడాలి. మళ్ళీ ఎందుకులే కనీసం ఒక 10 ఇయర్స్ వరకైనా కేక్ కటింగే కదా అనేసి కూడా అనిపిస్తుంది. బట్ ఏం చెప్పలేము, ఆ టైంకి ఎలా అనిపిస్తుంది అలాగే కదా చేస్తాము. సో అది బట్ ఈ ఎక్స్పెక్టేషన్స్ తగ్గిస్తే మంచిదని నాకైతే అనిపిస్తుంది. సో చూడాలి. నెక్స్ట్ అందరూ లైన్గా కేక్ అనేది తినిపించారు.
Next cake cutting అయిపోయిన తర్వాత అందరూ మా కేక్ని అయితే ఇలా కూర్చొని ఎంజాయ్ చేసాము. అందరం జస్ట్ కాసేపు అలా కూర్చొని పిల్లలు చాలామంది పిల్లలు గిఫ్ట్స్ అయితే తీసుకొచ్చారన్నమాట. సో ఆ గిఫ్ట్స్ అన్నీ మా బాబుకి ఒక్కొక్కటి ఇప్పించి ఫొటోస్ అయితే తీపించాము. అలా ఫొటోస్ తీపించి నెక్స్ట్ అయితే వాళ్ళ చెల్లెలు కూడా గిఫ్ట్ అయితే ఇచ్చారు. తని మంచి గిఫ్ట్ అయితే ఇచ్చింది దర్శుకి. సో వాళ్ళ సిస్టర్ తని మంచి గిఫ్ట్ అయితే ఇచ్చింది. ఇదిగోండి, సైన్స్, ఇందులో సైన్స్ ఎక్స్పెరిమెంట్స్ చాలా ఉన్నాయి. చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్స్, కొన్ని ఎక్స్పెరిమెంట్స్ పెద్దవాళ్ళ నుండి చేయించాల్సినవి. సో చాలా ఎక్స్పెరిమెంట్స్ అయితే ఉన్నాయి. అవన్నీ ఇలాంటి గిఫ్ట్స్ చాలా నాకైతే చాలా బాగా నచ్చింది గిఫ్ట్. ఇప్పుడు హాలిడేస్ కదా, సో కొంత ఎంగేజ్గా ఉంటాడు వాడైతే మాత్రము. ఆల్రెడీ ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాడు. నెక్స్ట్ అయితే ఇదిగోండి మా అత్తయ్య మనీ అయితే ఇచ్చారు దర్శుకి. వెంటనే మళ్ళీ కిడ్డీ బ్యాంక్లో వేసేస్తున్నారు. మీకు కిడ్డీ బ్యాంక్లో ఇచ్చిన వేస్తారు వేస్తారనే చూపిస్తున్నాను కదా. సో ఇప్పుడు లైవ్లో అదే వేస్తారు వేస్తారని చెప్తున్నాను కదా, ఇప్పుడు లైవ్లో చూపిస్తున్నాను. అత్తయ్య దర్శు birthdayకి కొంత మనీ అయితే ఇచ్చారు. ఆ మనీ అలాగా వాడే వేసేస్తాడు. అసలు అది ఎంత మనీ ఎవరు ఇచ్చినా సరే వాడు వేసేస్తాడనమాట. మా వాడికి మాత్రం ఇది బాగా అలవాటు అయిపోయింది. సో అది కొనుక్కుందామా లేదా అమ్మకి ఇద్దామా అని ఏం కాదు. సో జోబులో పెట్టుకుంటాడు, మనీ తెచ్చి కిడ్డీ బ్యాంక్లో వేసేస్తాడు. నాకు అది బాగా నచ్చింది. సో వాడికి కూడా అలవాటు అయిపోయిందిలేండి. నెక్స్ట్ అయితే ఇలా దశుబా birthdayని అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము కంప్లీట్గా. ఆ తర్వాత అందరం లంచ్ చేసే డిన్నర్ అయితే చేసేసాము. మేము డిన్నర్ చేస్తున్నప్పుడు ఇదిగోండి బాలు తని నేనే లేహాని ఎంగేజ్ చేశాడు బాగా. సో ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాము. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Okay, bye bye.